నీట్ గా తెలుగులో హాయిగా మాట్లాడుతుంటే రాశి వెరీ హ్యాపీ టు సీ అగైన్ అండ్ లార్డ్స్ సో మచ్ ఈస్ హ్యాపీనింగ్ గదు బ్యాక్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి చూస్తున్నాము వరల్డ్ అంతా యూనో సీరియస్ ఫిల్మ్స్ లవ్ స్టోరీలు బ్యూటిఫుల్ రొమాంటిక్ సాంగ్స్ అన్ని చేసేస్తున్నారు సో హౌ ఇస్ ఇట్ గోయింగ్ అండ్ యువర్ ఎక్స్పీరియన్స్ విత్ బ్యాక్ యాక్చువల్లీ తమన్నా చాలా చెప్పింది ఆల్రెడీ డైరెక్టర్ గారు ఫస్ట్ సుందర్ సి గారు గురించి చెప్పాలి ఐ థింక్ ఈస్ ద బ్యాక్ పోన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఆయన క్లారిటీ ఆయన వచ్చిన ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది కాబట్టి నేను అరణ్మణి ఫోర్ కి అంటే బాక్ కి ఒప్పుకున్నాను అండ్ అరణ్మణి త్రీలో కూడా అంటే అరణ్మణి వన్ టూ త్రీ కి చాలా ప్రేమ ఇచ్చారు ఆడియన్స్ అండ్ అందుకే నన్ను కాల్ చేశారు సుందర్శి గారు అని చెప్పారు యునో దట్ అరణ్మణి ఫోర్ తీసుకున్నాను ఇప్పుడు एक्सपीरियस हॉर्र चला चूडा की अर्दीफन चलाफिकल वेरी डिफिकल टू डेरेक्ट अ फिल्म अंड हर फिल्म की मोस्ट ऑफ द वर्क हेपन इन प्री प्रोडक्न अंड प्रोडक्ट थिंक द स्ट्रांगेस्ट दी हेव इज दीम आर्ट म्यूजिक सीनेमटोग्रफर म्यूजि म्यूजि ट्रेलर चूस अक्ट इट्स सच इंपार्ट पार्ट आफ् द फिल्म अंड सारी अरा फोर स्लाइंक uh, uh, ग्लामर पे बिकाज हर क्रेज़ हर टाल इलांट रोल चूड लेकैली चूसर अंड తనకి ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఐ డోంట్ థింక్ ఐ సీన్ ఇట్ బిఫోర్ షీ బ్యూటిఫుల్ ఇన్ సైడ్ అవుట్ ఇట్స్ బిన్ అట్ ఎక్స్పీరియన్స్ అని ఎప్పుడు ఈ సినిమాలో పాట రిలీజ్ అయింది చాలా మందికి చాలా నచ్చింది చాలా వైరల్ అవుతుంది చాలా మంది రీల్స్ కూడా చూసాను నేను సో ఐ థింక్ సుందర్శ్రీ సార్ ఆడియన్స్ సో ఈ సినిమాలో గ్లామర్ ఉంది హారర్ ఉంది థ్రిల్స్ అండ్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు అండ్ కామెడీ కూడా తమన్నా చెప్పారు ఆల్రెడీ దట్ యు నో కామెడీ ఈస్ అ వెరీ డిఫికల్ జాన్ చేశాను కాబట్టి నాకు తెలుసు హౌ డిఫికల్ట్ ఇట్ ఈస్ టు మేక్ పీపుల్ లాఫ్ అండ్ సచ్ సర్లానా వుమెన్ అండ్ సచ్ గుడ్ Comedian and she, uh, Chala, manchi experience. Uh, and to, um, I I've shared such amazing scenes. I've learned so much from her body language. I think she's one of the finest comedians we have. And I also want to see you, ma'am, more in Telugu films. Please do them. Please, like we need people. Next time we also want you to be with us. Yes. <laughs> so uh, same steps. Same steps. steps. So uh, Chala enjoy this, and Khushbu, ma'am, she's the backbone of Sundarso until she's always smiling she's always happy i know how much like you know i think she has a back uh, back issue but you'll never see that pain on her face you, you know she's always smiling always out there i don't know how she does it all be it politics be it women empowerment be it uh, you know managing the household and salam and the uh, uh, directors who talk about women empowerment very few people actually chala manchi characters rastaru uh, for uh, women and i think sundar sir is one of them um, i'm very very happy that i got to be a part of this uh, very glad that we did this and uh, thank you to the audience मुझे अंदर नमस्कार थैंक यू सो मच फर् कमिंग गिविंग अस युर् टाइम इट मीन अ लाट टू अस्ट बा रिज्डे इट इज अर्फेक्ट समर् ट्रीट फॉर्य फैमिल की चूड़ी एक् वित् द फैमिल विमें अंड चड्रेन एंड ऐंक दिशा फिल्म फॉर्ट दिख पर्फ पर्फेक्ट समर् ट्रीट भारती गु फ ంగ్ ఫిల్మ్ సురేష్ ప్రొడక్షన్స్ కి కూడా థ్యాంక్ యూ ఫర్ రిలీజింగ్ దిస్ ఫిల్మ్ ఇన్ తెలుగు ఐ థింక్ తెలుగు ఆడియన్స్ విల్ ఐంక్స్ ఎంజాయ్ దిస్ థ్యాంక్ యూ వండర్ రాశికి మైక్ ఇవ్వగానే పాట పాడించుకోవాలి అనిపిస్తాను ఇంకొక నుంచి అనుకుంటున్నా అలకూడదు అవకూడదు చాలా రోజులైంది కాబట్టి ఏం పాట లేదు జీలేదు